మహాశివరాత్రిని పురస్కరించుకుని ఇప్పటికే శివభక్తులు ఉపవాసాన్ని మొదలుపెట్టారు. ఇక జాగరణ దీక్షతో పాటు సాయంత్రం అలాగే రాత్రి పూజకి కూడా సిద్ధమయ్యారు. అయితే నిజానికి మహాశివరాత్రి రోజున మనం చేసిన ప్రతి ఒక్క కార్యం కూడా 100 రెట్లు పుణ్యాన్ని అందిస్తుందని మన పెద్దలు చెప్తూ వచ్చారు. ఎవరైనా కూడా ఈ రోజున పుణ్యకార్యం చేస్తే అది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందని, అదేవిధంగా ఒక పాపపు పని చేసినా కూడా అంతే విధంగా ప్రతికూలత ఫలితాలు ఇస్తుందని మనం ఇప్పటికే చాలా పురాణాల్లో విన్నాం, అలాగే చూసాం. ఇక శివుణ్ణి ఆరాధించడానికి ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రకమైన సాధనని ఎంచుకున్నారు. కొంతమంది ఉపవాస దీక్షలు మొదలు పెడితే మరి కొంతమంది బిల్వంతో అర్చన చేసేవారు, కొంతమంది లింగాష్టకం, శివాష్టకం ఇలాగా స్తోత్రంతో స్తుతించే వాళ్ళైతే మరి కొంతమంది ధ్యానంతో అభిషేకంతో పరమశివుణ్ణి ఐక్యం చేసుకుందాం అనుకుంటూ ఉంటారు. ఇక వివిధ రకాలుగా మనం వివిధ పూజలు చేస్తుంటాం. అయితే సాధారణంగా ఎవరైనా సరే శివరాత్రి అనగానే ఉపవాసం అలాగే జాగరణ దీక్ష చేస్తారు. ఈ రెండు చేసినప్పుడు ఏ రకంగా దాన్ని విరమించుకోవాలి, ఏ రకంగా దాని నుంచి బయటికి రావాలి మహాశివరాత్రి పూర్తయిన తర్వాత అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా ఉపవాసం అలాగే జాగరణ చేసిన తర్వాత మనకి ఎప్పుడైతే రాత్రంతా జాగరణ చేస్తామో ఆ చేసిన తర్వాత మనకి ఎప్పుడైతే సూర్యోదయం అవుతుందో, సూర్యోదయం అయిన తర్వాత ఎప్పటిలాగానే ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుడి పటాలకి చక్కగా అలంకరణ చేయాలి. వివిధ పూజ అలాగే ఇతరత పుష్పాలతో ఫోటోలని అలంకరించాలి. గంధం బొట్టుతో పాటు కుంకుమ బొట్లు కూడా పెట్టాలి. అయితే మహాశివుడికి మళ్ళా బిల్వంని సమర్పించాలి. ఇక ఆ తర్వాత పరమేశ్వరుడికి ఏదైనా మీకు మీ శక్తి కొలది ఏదైనా ప్రసాదాన్ని చేయాలి. లేదంటే పళ్ళు ఫలాలు ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. ఆ పెట్టిన ఒక ప్రసాదాన్ని మనం తినటమే కాకుండా అందరికీ పంచాలి. ముఖ్యంగా బ్రాహ్మణులకి, బీద వాళ్ళకి, నోరు లేని మూగజీవులకి, అన్నం కోసం పరితపించే వారికి, ఆకలి అన్న వాళ్ళకి ఇలాగా వివిధ రకాలుగా మీరు ఆ ప్రసాదాన్ని ఎంతమందినైతే పంచగలరో అంతమందికి పంచాలి. అలా పంచిన తర్వాత మీరు ఆ ప్రసాదాన్ని మళ్ళీ తినటము, అలా తద్వారా మీరు ఆ ఒక్క ఉపవాస అలాగే జాగరణ దీక్షని విరమించుకోవచ్చు. ముఖ్యంగా మనం మరుసటి రోజు చేసే ఆహార పదార్థాల్లో కూడా ఎక్కువగా తామసిని కలిగించే అల్లం, వెల్లుల్లి లాంటివి దూరంగా ఉండటమే మంచిది. మాంసాహారం కూడా అసలు భక్షించకండి. తద్వారా మీరు మహాశివరాత్రి రోజు చేసిన ఫలితం అంతా పాడైపోతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే శివుడికి ఎంతో ఇష్టమైన సాధన ధ్యానం. మనస్సు పెట్టి స్వామివారి మీద కేంద్రీకరించి ధ్యానం చేయడం ద్వారా మనకి ఆయన దగ్గర అవడమే కాకుండా మోక్షాన్ని కలిగిస్తాడు. ఇక శివరాత్రి రోజే కాకుండా శివరాత్రి విరమించిన మరుసటి రోజు అంటే తెల్లవారుజామున కనపడంగానే ఇక మనకి ఆకాశంలో చూస్తే చుక్కలు కనపడకూడదనమాట. కేవలం సూర్యోదయపు కిరణాలు మాత్రమే కనపడాలి. ఆ సమయంలో ఇలా చేయాలి. అంతేకాకుండా తులసి మొక్కకి, మీ ఇంట్లో ఉన్న ఏదైనా మొక్కలకి కూడా కడుపు నిండా నీళ్లు పోయాలి. అలా చేస్తే మహాశివరాత్రి ఫలితం రెట్టింపుగా మీకు సొంతమవుతుంది. ధన్యవాదాలు.